క్యాస్ట్ గ్రూప్స్ను పెంచే ఒక ప్రయత్నం మటుకు వివిధ కోణాల్లో జరుగుతుంది.
జరుగుతుంది. మరొక అంశం సార్, అమరావతి కొత్త వివాదం, సమీకరణలో ఇవ్వని భూములు సేకరణ విధానంలోకి, అవసరాల మేరకు సేకరణ.
ఇది ఒక మూడు వందల ఎకరాలకు పైన సేకరించాలని మొన్న కేబినెట్ సమావేశంలో తీర్మానం చేశారు. అంతకుముందు పన్నెండు వందల ఎకరాలంటే అందులో కొన్ని తీసుకుని కొన్ని నిర్మాణాలు పాక్షికంగా జరిగినవి ఉన్నాయి. మిగిలిన భూములనేమో వైసీపీ వాళ్ళు వచ్చి డీనోటిఫై చేశారు. ఏం చేయాలి ఇప్పుడు ఉన్నదాని అనే ఒక ప్రశ్న ఉంది. అలాగే కొత్తగా తీసుకోవడానికి సంబంధించి భూసేకరణకు వెళ్ళడం అంటే పూలింగ్ నుంచి ఈ దీనికి వస్తుంది కదా, అక్విజిషన్కి వస్తుందనే ప్రశ్న కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో ఆ మూడు వందల ఎకరాల వరకు మధ్య మార్గంలో తీసుకోవాలి, దాని వరకు సేకరణ నోటీస్ ఇవ్వాలి అనే ఒక నిర్ణయం అయితే వాళ్ళు తీసుకున్నారు. కానీ ఓవరాల్గా చూస్తే మటుకు అమరావతిలో స్పెషల్ పర్పస్ వెహికల్స్ ఏర్పాటు చేస్తున్నారు, ప్రత్యేకమైనవి. సో ఇప్పుడు ఆరోపణ లేకపోతే సందేహం ఏంటంటే ప్రతిదానికి ఎస్పీవి స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేస్తే ఇవన్నీ అల్టిమేట్గా ప్రైవేట్కు వెళ్తున్నాయి. ప్రతిదాన్ని కూడా తీసుకోవటం, వాళ్ళకు ఆ భూమి అప్పగించడం, వాళ్ళు భూమి తాకట్టు పెట్టి వాళ్ళు అప్పు తెచ్చుకుంటారు. ఆ భూమి వాళ్ళ చేతుల్లో ఉన్నంత వరకు దానికి సంబంధించిన రేట్లు, యూజర్ ఛార్జీలు ఇలాంటివన్నీ వాళ్ళు ప్రజల దగ్గర వసూలు చేస్తారు.
అవును
ఇది ఎప్పటికి పూర్తవుతుందో ఇవన్నీ కూడా మనకు తెలియని పరిస్థితి. కాబట్టి అటు గతంలో అనుకున్న దానికి భిన్నంగా మరింత భూమి సేకరించడానికి ఇది చేయటము. రెండవది ప్రైవేట్ ఫర్మ్స్ లేదా ప్రపంచ బ్యాంకుకు సంబంధించిన ధోరణులు పెరగడం అన్నది మటుకు కొంత అనీజీని తీసుకొస్తూ ఉంది.
అవును
అదే మొన్న శాసనసభలో కూడా సుజనా చౌదరి కూడా కొన్ని ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారని ఆయన కూడా ప్రశ్నించడం కూడా మనం చూసాం. మరి ఫైనల్గా వీళ్ళు ఏం స్టాండ్ తీసుకుంటారు అనేది ఎట్లా ఉన్నా వైసీపీ వాళ్ళ మీకేం అర్హత ఉంది, మీరేం చేయలేదని వాళ్ళని అంటున్నప్పటికీ ఇవన్నీ చేయడం ద్వారా మీరు ఇవన్నీ మీకు సంబంధించిన వాళ్ళకి కట్టబెట్టడానికి it is going to be more private way. P P P అన్నది మిగిలిన చోట ఒక విధంగా అయితే అమరావతిలో పీపీపీ పెరిగితే భూములు ఇచ్చిన రైతులు ఏమవుతారు?
అవును
ఒకసారి మీరు ప్రైవేట్ కాంట్రాక్టర్లకు వీళ్ళందరికీ ఇచ్చి వాళ్ళకు అడ్వాన్సులు ఇచ్చి వాళ్లకు ఈ హక్కులన్నీ కల్పిస్తే వాళ్ళు తమ ప్రయోజనం కోసం చూస్తారు. కానీ స్థానిక రైతులు, భూములు ఇచ్చిన వాళ్ళు, ప్రజలు, పేదలు వాళ్ళ గురించి చెయ్యరు కదా అనే ఒక పెద్ద ప్రశ్న మటుకు వస్తుంది.
అవును
ఈ మధ్యకాలంలో జీవోల మీద జీవోలు చాలా ఉన్నాయి. మీకు ఓపిక ఉంటే ఇంకోసారి మనం అచ్చంగా అదే విషయం మనం చర్చకు పెట్టుకోవచ్చు.
అవును అవును
ఇంకొకటి, ఒక ఇద్దరు రైతులు మొన్న ఫిర్యాదు చేశారు, చిన్న రైతులే, మా భూమి మేము ఇవ్వకపోయినా ఇచ్చినట్టు రాసుకొని ఒక హోటల్ గ్రూప్ ఒక గ్రూప్ హోటల్ కడుతున్నారు. వాళ్ళకు మేము ఇచ్చి వాళ్ళకు అప్పగిచ్చారు, ఇది మేము ఇవ్వలేదు ఈ భూమి అని ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చేశారు. ఇప్పటివరకు ప్రపంచ బ్యాంకు ఫిర్యాదు వెళ్లకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ ఇద్దరు చిన్న రైతులు, మరీ పెద్ద భూమి కూడా కాదు, దాని మీద ఈరోజు విచారణ జరుగుతుంది. ప్రపంచ బ్యాంకు they అధిక ప్రతినిధులు నిజంగా ఇట్లాంటివి జరిగాయా లేదా కూడా వాళ్ళు విచారణ కూడా వస్తున్నారు. కాబట్టి ఈ ఈ ఘటనలన్నీ అక్కడ జరుగుతున్నాయి.
మరొక కీలకమైన అంశం సార్, సినీ నటుడు మాజీ రాజ్యసభ సభ్యుడు మోహన్ బాబుకి షాక్.